సొంత ఇళ్ల కోసం ఎదురుచూస్తున్న నిరుపేదలకు గుడ్ న్యూస్. రెండు పాయింట్ ఆరు ఒకటి లక్షల టిడ్కో ఇళ్లను జూన్ నాటికి పూర్తి చేసి లబ్ధిదారులకు తాళాలు అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు ఆ ఇళ్ల నిర్మాణం, మౌలిక సదుపాయాల పనులకు ఏపీ టిడ్కో నాలుగు వేల నాలుగు వందల యాభై ఒకటి కోట్ల మేర HUDCO నుంచి తీసుకునే రుణానికి ప్రభుత్వం హామీ ఇవ్వనుంది. తిరుపతి శిల్పారామంలో convention centre with guest rooms, spa ఏర్పాట్లు, విశాఖపట్నంలో బొటిక్ హోటల్, కన్వెన్షన్ సెంటర్ అభివృద్ధికి Garden City Realty Private Limited కన్సార్షియానికి భూములు కేటాయిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో జారీ చేసిన ఎల్ఓఐని రద్దు చేసి కొత్తగా టెండర్లు ఆహ్వానించేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అన్నమయ్య జిల్లా మదనపల్లె మండలం వలసలపల్లిలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటుకు వీలుగా ఆరు పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాలు ఉచితంగా కేటాయించింది. ద్వారకా తిరుమల మండలం జగన్నాథపురం పరిధిలోని రాఘవపురంలో షిరిడి సాయిబాబా ఆలయం అభివృద్ధికి కొచ్చెర్లకోట లలితమ్మకు రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని ఎకరా ముప్పై లక్షల ధరతో కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా PMAY ఒకటి పాయింట్ సున్నా కింద ఇళ్లు, స్థలాలు కావాలంటూ పది లక్షల దరఖాస్తులు వచ్చాయి. రాజధాని అమరావతిలో వీధిపోటు ఉన్న ప్లాట్లు, వాస్తవపరంగా రైతుల అభ్యంతరాలున్న నూట పన్నెండు ప్లాట్లను రద్దు చేసి లాటరీ ద్వారా వేరే ప్లాట్లు కేటాయించనుంది. ఆ ప్లాట్లు అసలు యజమానుల ఆధీనంలో ఉంటేనే వేరేవి కేటాయిస్తారు. రాజధాని ప్రాంతంలో భూములు లేని పేదలకు ఇచ్చే పింఛన్ను తల్లిదండ్రులు మరణించిన కుటుంబాల్లో వారి మైనర్ పిల్లలకు బదిలీ చేసేందుకు సీఆర్డీఏ కమిషనర్కు అధికారం ఇచ్చింది.